శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నన్ను ఎంతగానో ఆదరిస్తూ నా వీడియోలు చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మీరందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం సూర్యభగవానుడు 14వ తారీఖుని జనవరి రోజు మకర రాశిలో ప్రవేశిస్తాడు. మకర రాశిలో ప్రవేశించడం వలన జరిగే ఫలితాలు ఇప్పుడు చెప్పుకుందాం. అంతకంటే ముందర మీ రాసుల గురించి చెప్పుకుందాం. మీకు ఎవరికైనా జాతకాలు తెలుసుకోవాలనుకుంటే ముఖ్యంగా మీ date of birth, time of birth, place of birth, ఈ మూడు ఉండాలండి. ఎక్కడ పుట్టారో అన్నీ ఉండాలి. అంతేకాకుండా చాలామందికి వివాహాలు కావట్లేదనో, లేకపోతే కొంతమందికి ఏమో చదువు విషయంలో ఫారెన్ అబ్రాడ్ వెళ్ళాలనో, ఎప్పుడు వెళ్తారనో, అయితే ముహూర్తాలు, వివాహ ముహూర్తాలు కానీ, అయితే మ్యాచింగ్ అంటే తెలుసు కదా, ఒక వరుడు వధువు యొక్క జాతకాల పరిశీలన కానీ మీకు ఇంకా ఇప్పుడంతా కూడా రాబోయేది అంతా కూడా మా పుణ్యకాలం కాబట్టి, ఉత్తరాయణం కాబట్టి ఉపనయనాలు కూడా ఉంటాయి, గృహప్రవేశాలు, ఉపనయనాలు. ఆ ముహూర్తాలు కూడా మా Adi Astrology తరపున నేనే చేస్తానండి. మీకు ఏమైనా సమస్యలు కానీ ఏమైనా ఉంటే మీరు మా ఆది ఆస్ట్రాలజీకి మీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేస్తే తప్పకుండా నేను లిఫ్ట్ చేస్తాను. ఒకవేళ నేను ఇలాగ షూటింగ్స్లో కానీ లేకపోతే జాతకాలు చెప్తూ ఉండడం కానీ కొంచెం బిజీగా ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయలేకపోవచ్చు. మీరు వాట్సాప్కి మీ డీటెయిల్స్ పంపిస్తూ మీకు ఏం కావాలి, మీ సమస్యలు ఏంటి, లేకపోతే మీకు ఏం కావాలనుకుంటున్నారు అనేది కొద్దిగా రాసి పంపిస్తే నేను తప్పకుండా చూస్తాను. మళ్ళీ నేను మీకు రెస్పాండ్ అయ్యి మీకు ఫోన్ చేస్తాను. కాబట్టి మీకు ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే మీరు తప్పకుండా నన్ను మా Adi Astrology తరపున, నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు, మీరు సంప్రదించవచ్చు. కొద్దిగా బిజీ ఉంటే మాత్రం కొంచెం ఫోన్ లిఫ్ట్ చేయకపోతే దయచేసి ఏమనుకోకండి. ఇప్పుడు మనం ఉత్తరాయణ పుణ్యకాలము, మకర సంక్రమణము గురించి తెలుసుకుందామండి. ఈ నెల అంటే జనవరి 14వ తారీఖుని 2025 పగలు 2:45 సూర్యభగవానుడు అంటే రవి సూర్యభగవానుడు మకర రాశిలో ప్రవేశించే కాలాన్నే మకర సంక్రమణము అంటాం. అలాగే సంక్రాంతి కూడా ఈ రోజే ఉంది. ఈరోజు చేసే పుణ్యం చాలా విశేషంగా ఉంటుంది. అంతేకాకుండా సూర్యభగవానుడు మకర రాశి నుండి మిథున రాశి వరకు ప్రయాణించే కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలము అంటాం. ఇది ఈరోజు ఉత్తరాయణ పుణ్యకాలము అని చాలా పవర్ఫుల్. అంటే సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించడం చాలా మంచి కాలం, పుణ్యప్రదం. అంతేకాకుండా ఈరోజు ఉదయాన్నే నదీ స్నానాలు కానీ, గంగా నది స్నానాలు, యమున, అలాగే సరయు, త్రివేణి సంగమం, మన దగ్గరలో ఉన్నటువంటి ఏ నదుల్లో స్నానం చేసినా అత్యంత పుణ్యప్రదం. ఈరోజు చేసే స్నానాలు, దానాలు, అలాగే ఇంకా అనేక రకాల దానాలు చేయొచ్చు. ముఖ్యంగా వస్త్రదానము, వెండి దానము, బంగారం దానము, అన్నదానము, స్వయంపాక దానము ఈ రోజులు కూడా చేస్తే చాలా ప్రాముఖ్యత ఉందండి, పుణ్యప్రదం. అంతేకాకుండా ఈ స్నానాలు అయిపోయిన తర్వాత స్వామికి, సూర్యభగవానికి ఎదురుకుండా ఉండి అర్ఘ్యం సమర్పించడం వలన, అలాగే దశగాయత్రి మంత్రం చేయడం వలన కూడా చాలా పుణ్యప్రదమని చెప్తారు, శాస్త్రం చెప్తోంది. ఈ రోజున సూర్యభగవానుడికి బెల్లంతో చేసినటువంటి అన్నపరవన్న నైవేద్యం కూడా చాలా ప్రాముఖ్యత ఉందండి. సూర్యభగవానికి మెత్తగా చేసిన అన్నపరవన్నం అంటే బాగా ఇష్టము. ఈ రోజు నైవేద్యాల్లో కూడా సూర్యభగవానుడికి అన్నపరవన్న నైవేద్యం కూడా ప్రాముఖ్యత ఉంది. మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత మహాభారతంలో భీష్మ పితామహుడు కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలం కోసం చాలా చూశాడండి. ఆయన అంపశయ్యపై ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వచ్చేంత వరకు ఉండి ఆయన అష్టమి రోజున ఆయన ప్రాణత్యాగం చేశారు భీష్మ పితామహులు వారు. అందుకనే మనం చెప్తాను చూసారా, ఉత్తరాయణ పుణ్యకాలం వరకు చేస్తే పుణ్యప్రదము, పుణ్యలోకాలకు వెళ్తాము అని అంటాం కదా, ఇదే కారణం. భీష్మ పితామహుడు ఆయన ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూశారు. సూర్యభగవానుడు మారిన తర్వాత, అంటే మకర రాశిలో ప్రవేశించిన తర్వాత మహాభారత యుద్ధంలో భీష్మ పితామహుడు అని మీకు అందరికీ తెలుసు, మనకి అంపశయ్యపై పడుకుని ఉన్నారు. ఆయన ఈ ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూశారు. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత ఆయన అష్టమి పూట ఆయన ప్రాణత్యాగం చేశారు. ఇదే రోజునే చాలామంది గాలిపటాల పండుగని కూడా చేసుకుంటారండి. ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ అని అంటారు. ఉత్తర భారతదేశంలో కూడా ఎక్కువగా ప్రాముఖ్యత ఉంది. గాలిపటాలు ఎగరేయడం, సరదాగా ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో అంటే ఉత్తరాయణంలో అంటే జనవరి నుంచి ఉత్తరాయణం స్టార్ట్ అవుతాం కదా, వివాహ శుభకార్యాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు, ఇవన్నీ ముహూర్తాలు పెడతా ఉంటారండి. అంటే ఇవన్నీ కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో చేస్తారు. మరీ ముఖ్యంగా ఉత్తరాయణంలోనే ఉపనయనాలు కూడా చేస్తూ ఉంటారు. ఉపనయన ముహూర్తాలు కూడా ఉంటాయి. సో ఈ 6 నెలల పాటు వివాహాలు, ఉపనయనాలు ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి, ప్రాముఖ్యత కూడా ఉంది. అందుకని ఉత్తరాయణంలోనే చాలామంది వివాహాలు, గృహప్రవేశాలు, ఉపనయనాలు కూడా చేస్తూ ఉంటారు. ప్రాముఖ్యత ఎంతో ఉంది. ఈ రోజునంటే 14వ తారీఖు రోజున మనందరి ఇళ్లలోనూ బంధువులతోనూ, రకరకాల పిండి వంటలతోనూ, కొత్త కొత్త బట్టలతోనూ ఇల్లంతా కళకళలాడుతూ ఆనందోత్సవాలతో మన వాళ్ళు ఆంధ్ర తెలంగాణలోనే కాకుండా మన భారతదేశంలో కూడా అందరూ ఈ పండుగ చేసుకుంటూ ఉంటారు. అంతేకాదండి, ఇంకో ప్రాముఖ్యత ఉంది. ఈరోజు makara jyothi darshanam కూడా ఉంటుంది. అంటే శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారు జ్యోతి స్వరూపుడై 14వ తారీఖునే మనందరికీ కూడా makara jyothi రూపంలో ఆయన దర్శనం ఇస్తూ ఉంటాడు. ఆయన ఈ రోజున మీకు అందరికీ కూడా మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా తెల్లవారుజామున లేచి స్నానాలు చేయడము, ఇంట్లో స్నానం చేయడం, అయితే నది స్నానాలు కానీ చేస్తే అవకాశం ఉంటే నది స్నానాలు చేయడము. అలాగే మీ అందరూ కూడా అవకాశం ఉంటే దానాలు చాలా ప్రాముఖ్యత ఉందండి. సూర్యభగవానుడికి ఈ రోజులో చేసేటటువంటి పుణ్యప్రదమైన అనమాట, చాలా అద్భుతం. సో దానాలు, అలాగే అన్నదానం, ఇందాక చెప్పాను కదా బంగారు దానం, అవన్నీ ఏమాత్రం ఉపయోగ అవకాశం ఉన్నా ఏ చిన్న దానం చేసినా చాలా పుణ్యప్రదం, పుణ్యలోకాలకు వెళ్తారు అంటారు. సూర్యభగవాన్ ఆరాధన, సూర్యభగవానికి బంగారు దానం అంటే బాగా ఇష్టం. ఎవరైతే బంగారు దానం చేస్తారో వాళ్ళు స్వర్గలోకంలోనూ, విష్ణులోకంలోనూ, అతి ముఖ్యంగా బ్రహ్మలోకంలో ఉంటారని శాస్త్రం చెప్తుందండి. అందువలన మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా స్నానాలు చేయడము, అలాగే దైవ దర్శనాలు, గుళ్ళ టెంపుల్స్కి వెళ్ళడం, గుళ్ళకి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం, ఇంకా అవకాశం ఉంటే సూర్యభగవానుడి యొక్క ఆలయాలు దర్శనం చేసుకున్నా, సూర్యభగవానుడి యొక్క ఆలయాలు శుద్ధి చేసినా, తుడిచినా, శుభ్రం చేసినా కూడా చాలా పుణ్యం. ఇదే రోజు కాదండి, ఏ రోజైనా సరే టెంపుల్స్ని శుభ్రం చేసే వాళ్ళకి పుణ్యప్రదం, వాళ్ళకి మంచి లోకాలకు వెళ్తారని శాస్త్రం చెప్తోంది. అంతేకాకుండా ఈరోజు మీరు అందరూ కూడా మంచి మంచి బట్టలతోటి, పిండి వంటలతోటి, బంధుమిత్రులతోటి ఆనందంగా ఉండాలని, అంతేకాకుండా సూర్యభగవాను యొక్క ఆశీస్సులు ఎప్పుడూ పొందాలని గాయత్రి మంత్రం ఈ రోజు చేసే గాయత్రి మంత్రం యొక్క విలువ చాలా పవర్ అండి. గాయత్రి మంత్రం చేయడం వల్ల ఎవరైనా చేయొచ్చు, బ్రాహ్మణులే కాదు ఎవరైనా చేయొచ్చు. గాయత్రి మంత్రం 108 సార్లు గాయత్రి మంత్రం చేయడము, ఆదిత్య హృదయం చేయడము, అలాగే సూర్యభగవానుడికి నమస్కార ప్రియుడు అండి ఆయన. చేయడం వలన ఆయన సకల ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ ఇస్తాడు. కాబట్టి మీకు ఏమాత్రం అవకాశం అంటే చాలామందికి ఉంటుంది. చక్కగా తలంటూ అది పోసుకొని శుభ్రంగా స్వామి యొక్క దర్శనం చేసుకుని, సాయంత్రం పూటైనా సరే అయ్యప్ప స్వామి దర్శనం కూడా చేసుకోవడము, ఇలా దైవ దర్శనం చేసుకోవడం చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇలా చేసుకోవడం వలన ఈ సంవత్సరం మొత్తం కూడా సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులు మీకు, మనందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, ఎప్పుడూ ఆనందంగా, తృప్తిగా కొత్త కొత్త బట్టలు వేసుకుంటూ, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ, రకరకాలమైన పిండి వంటలతోటి, బంధుగణంతో, మీ మిత్రులతోటి, మీ స్నేహితులతోటి ఆనందంగా అలా సంతోషంగా ఉండాలని ఉంటారని కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలం నుంచి మీకు శుభాలు కలగాలని, కలుగుతాయని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.